ఈ మధ్యకాలంలో మీరు యాంకర్ల మీద బాగా ఏడవడం మొదలుపెట్టారు. అసలు ఎందుకు అది?
క్రైస్తవుల గురించి, క్రీస్తు గురించి, ముస్లింల గురించి, అల్లాహ్ గురించి, దళితుల గురించి మాట్లాడేటప్పుడు యాంకర్స్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మేము కూడా యాంకర్స్ గురించి చాలా పద్ధతిగా మాట్లాడతాం.
అడగడంలో తప్పే ఉంది.
టీవీ ఛానల్స్లో
మా యొక్క పని ఏంటంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయడం, మీరు ఆన్సర్ చెప్పడం.
రావణాసురుడితో పాపం చేసి సీత లవకుశుల్ని గర్భాన్ని ధరించింది అని అడగలరా మీ యాంకర్స్?
మీరు హిందువులు పెట్టేటువంటి ప్రసాదాలు స్వీకరిస్తారా?
కూరేసి ఉండే తీసుకెళ్ళి కూర్చొని తింటాం, లేదు పెళ్లికి పిలవండి వచ్చి కూర్చొని తింటాం, అంతే తప్ప మీరు ఒక విగ్రహం దగ్గర, ప్రాణం లేని ఒక విగ్రహం దగ్గర మీరు తీసుకొని వెళ్ళి ప్రసాదం అని పెట్టి ఆ పసుపు కుంకుమలు రాసుకొని ఆయన నిజంగా దేవుడని నమ్మి.
మీరు ఎంతవరకు కూడా హిందువుల్ని దూషించడం ఇదే పనిగా పెట్టుకున్నట్టు కనిపిస్తుందా మీరు?
నేను ఏ హిందూని దూషించనండి, ఏ హిందూని దూషించను.
వాళ్ళ యొక్క పరిచర్యలని వాళ్ళని దూషిస్తున్నారు.
వినండి సార్, వినండి,
ఏమనంటే మీ యొక్క పరిచర్యలను వాళ్ళు దూషిస్తున్నారు అంటారు.
హిందువుల్ని మేము ఎప్పుడూ దూషించం. హిందుత్వం పేరుతో మనిషికి మనిషికి, మనసుకి మనసుకి మధ్య ఎడబాటును పెంచుతున్నటువంటి మత పిచ్చవాళ్ళని మేము.
మీరు ఈ మధ్యకాలంలో గోమూత్రం గురించి కూడా చాలా దరిద్రంగా మాట్లాడుతున్నారు.
ఆవుని మాత అని పిలిచే ప్రభుత్వం ఉన్నప్పుడు ఆవు మాంసం ఎక్స్పోర్ట్ చేసే కంపెనీల్లో భారతదేశం నెంబర్ 1 స్థానంలో ఉండడం ఏంటి? అది బీజేపీ గవర్నమెంట్లో, అది కూడా శర్మ గారి కంపెనీలు కావడం ఏంటి? ఎవడి చెవిలో పెడుతున్నాడు పువ్వులు? ఎవరి చెవిలో పెడుతున్నారు పువ్వులు? ఆవు మాత అయితే ఎద్దు నాన్న. దర్గా మీద చేయమనండి, నా కొడుకు చేతిని నరకపోతే చూడండి, దర్గా మీద చేస్తాయి, దర్గా మీద చేయమనండి. బక్రీద్ టైంలో హలీం ముక్కలు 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 ముక్కలుగా చిన్ని ముక్కలుగా నరికి అందరికి ఫ్రీగా ఇస్తారే, అటు నరుకుతారు నా కొడుకుని పట్టుకొని ముస్లిమ్స్ అక్కడ.
బక్రీద్
ఏమనండి దర్గా మీద చేయి చూస్తాం మరి.
అసలు దశమ భాగం అంటే 50% ఇచ్చేయమని కొంతమంది చెప్తున్నారు, లేకపోతే ఉన్నదంతా ఇచ్చేసినా తప్పలేదు అనేసి అంటున్నారు.
స్టార్టింగ్లో అతను దశం భాగం 20 రూపాయలు ఇచ్చేవాడట, తర్వాత 30, తర్వాత 40, తర్వాత 50, తర్వాత 60, 70, 80, ఇప్పుడు అతను 90 రూపాయలు దశం భాగంగా ఇస్తున్నాడు సేవకి ప్రపంచానికి. 10 రూపాయలు ఉంచుకుంటున్నాడు. 10 రూపాయలే ఉంచుకున్నా లక్షల కోట్లు ఉంది ఆయన దగ్గర.
వస్తారు, సంఘానికి వస్తారు, ఏం పని పాటలేదు, దశమ భాగాలు అంటే ఎవరు?
భారతదేశంలో ప్రతి ఊర్లో ఒక హాస్పిటల్ ఉండేది, భారతదేశంలో ప్రతి ఊర్లో ఒక స్కూల్ ఉండేది, భారతదేశంలో చారిటీ ప్రతి ఒక్కరికి సాయం చేయగలిగిన డబ్బు ఉండేది. కానీ మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాస్టర్స్ వచ్చిన ప్రతి రూపాయిని జాగ్రత్తగా బ్యాంక్ అకౌంట్లోకి మళ్ళించుకుంటున్నారు.
మీరు యేసు ప్రభువుని ఏమైనానండి మా వాళ్ళకి కోపం రాదు.
అవును.
మరే నిన్న తిట్టండి, మా వాళ్ళకి కోపం రాదు. బైబుల్ని ఎన్ని బూతులన్నా అనండి, తగలబెట్టండి, మా వాళ్ళకి కోపం రాదు. వాళ్ళ పాస్టర్ని ఒక మాట అనండి, నరికి పోగులు పెడతారంతే.
దశమ భాగం అని అడిగిన ఆయన 20% ఇవ్వండి అని అంటే కళ్ళు మూసుకుని ఇచ్చేస్తున్నాడే, నిలువు దోపిడీ అంటే నిలువు దోపిడీ ఇచ్చేస్తున్నారే.
అవును
మరి ఇప్పుడు ఇట్లా బ్లైండ్కి వెళ్ళిపోతుంటే వాళ్ళని గొర్రెలానికి ఇంకేమంటారండి?
అంటారు. స్కూళ్ళలో చదువుకున్న విద్యార్థులు కాషాయ వస్త్రాలు వేసుకొని కత్తులు పట్టుకొని దేశాన్ని హిందుస్థాన్గా మార్చడానికి చావడానికైనా చంపడానికైనా సిద్ధమని ప్రమాణం చేస్తున్నారు బజరంగ్ దళ కార్యకర్తలు. ఎటు పోతున్నాం మనం అసలు?
స్కూళ్ళల్లో కత్తులు పట్టుకుని.
కత్తులు పట్టుకొని ప్రమాణం చేస్తున్నారు, కత్తులు పట్టుకొని ఎటు పోతున్నాం మనం అసలు?
హాయ్, హలో, నమస్తే. నేను మీ యాంకర్ నాగేంద్రని. ఈరోజు మనం స్పెషల్ గెస్ట్. సో ఆయన మాట్లాడే విధానం ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యి అర్థం కానట్టు, కొంతమందికి ఎట్లా అంటే గుచ్చుకుని గుచ్చుకోనట్టు చాలా ఉంటుంది. సో ఆయన ఎవరో కాదు, మీరు చూసేయండి, అజయ్ బాబు గారు.
నమస్తే సార్.
నమస్కారం అండి. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఎలా ఉన్నారు?
thank you sir. బాగున్నాండి.
Anyway, praise the Lord.
Amen,
Praise the Lord అండి.
ఆమెన్,
ఓకే, అల్లా హాఫీజ్.
ఆమెన్.
జై శ్రీరామ్.
యేసు రక్తమే జయం.
జై శ్రీరామ్ అనడానికి ఏంటండి మీకు అంత నొప్పి?
ఇప్పుడు జై జయరాజ్ అనుకోండి అంట మా నాన్న, ఆయన వర్ధిల్లాలి అనుకుంటా. జై ఎలిజబెత్ అనుకోనండి అంట మా అమ్మ, ఆవిడ వర్ధిల్లాలి అనుకుంటా. ఏసు రక్తమే జయమనండి అంట నా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు ఆయన, రక్త సంబంధం ఉంది ఆయనకి నాకు. జై భీమ్ అనమనండి అంట జ్ఞానం వర్ధిల్లాలి అని. రాముడికి నేను ఎందుకు చేయకూడతానండి? మా నాన్న, మా అమ్మ, మా బావ, మా బామ్మరిదే, లేకపోతే నా దేవుడా? నేను ఎందుకు చేయకూడతాను రాముడికి?
ఇప్పుడు రాముణ్ణి హిందువులందరూ కూడా ఒక దేవుడిగా కొలుస్తారు.
వాళ్ళు కొలిస్తే వాళ్ళు చెప్పుకుంటారు జై శ్రీరామ్ అని.
మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు వాళ్ళు కొలిస్తే వాళ్ళు చెప్పుకుంటారండి, నాకేం అవసరం, నేను ఎందుకు చెప్తాను? నా దృష్టిలో రాముడు ఒక సాధారణమైన వ్యక్తి.
మీరు ఉన్నది భారతదేశంలో కదా.
భారతదేశాన్ని ఎంతోమంది రాజులు పరిపాలించారు, భారతదేశాన్ని ఎంతోమంది చక్రవర్తులు పరిపాలించారు. నా దృష్టిలో ఆయన ఒక సాధారణమైనటువంటి రాజు. అంతవరకు ఎందుకు, భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వెంకయ్య నాయుడు గారు రామాయణం అనేది ఒక మనిషి చరిత్ర అని అన్నారు. రాముడు ఒక సాధారణమైన మనిషి అని చెప్పాడు వెంకయ్య నాయుడు గారు. హిందువులకు ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు గారు రాముడు ఒక సాధారణమైన మనిషి, మీకు భక్తి ఎక్కువై రాముడి దేవుడు అని అంటున్నాడు అని అందరికీ వీడియోలు చేసి మరీ చెప్పాడు. అంటే వెంకయ్యనాయుడు గారి కంటే, గరికపాటి నరసింహారావు గారి కంటే వీళ్ళకి ఎక్కువ తెలుసా?
ఇప్పుడు వాళ్ళందరూ ఉండాలన్నా కానీ జనాలు ఓట్లేస్తేనే కదా ఉండేది, జనాలు మద్దతు ఇస్తేనే కదా వాళ్ళందరూ ఉండగలిగేది.
ఇప్పుడు జనాలకి నచ్చినా నచ్చకపోయినా రాముడు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి అండి.
ఆయనకి జిందాబాద్ కొట్టాల్సిన అవసరం లేదు.
అసలు నేను మీకు ఈ టాపిక్ ఎందుకు తీసాను మీకు అర్థమైందా?
అర్థమైందండి.
ఈ మధ్యకాలంలో మీరు యాంకర్ల మీద బాగా ఏడవడం మొదలుపెట్టారు, అసలు ఎందుకు అది?
అంటే మొన్న మధ్య మా CMDFలో పనిచేసే స్టాలిన్ వాళ్ళ అబ్బాయి చనిపోయాడు. చనిపోతే ఆ అబ్బాయి మీద పడి చాలామంది ఏడ్చారు. నేను కూడా ఏడ్చాను ఆ అబ్బాయి మీద పడి. చచ్చిపోయిన వాళ్ళ మీద పడి ఏడుస్తాం కదండి, బతుకుంటే మాట్లాడతాం, చచ్చిపోతేనే కదా ఏడ్చేది. బ్రతుకున్నట్లుగా మాట్లాడితే జర్నలిస్టులైనా యాంకర్స్ అయినా సమాధానం చెప్తాం.
కానీ మీరు మాట్లాడేది యాంకర్స్ని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు, అది తప్పని మీకు అర్థం కావట్లేదా?
ఎవరండి? క్రైస్తవుల గురించి, క్రీస్తు గురించి, ముస్లింల గురించి, అల్లాహ్ గురించి, దళితుల గురించి మాట్లాడేటప్పుడు యాంకర్స్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మేము కూడా యాంకర్స్ గురించి చాలా పద్ధతిగా మాట్లాడతాం. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి?
క్రైస్తవుల గురించి ఏ యాంకర్ సరిగ్గా మాట్లాడలేదు, అడగడంలో తప్పే ఉంది.
ఎవరు మాట్లాడారు? టీవీ ఛానల్స్లో
మా యొక్క పని ఏంటంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయడం, మీరు ఆన్సర్ చెప్పడం, అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు అట్లా మాట్లాడడం కూడా తప్పు కదా.
నోరుంది కదా అని ఏదైనా మాట్లాడతారా? నోరుంది కదా అని ఏదైనా మాట్లాడతారా?
అట్లా అవాకులు చవాకులు పాడడం కరెక్ట్ అంటారా?
నోరుంది కదా అని ఏదైనా మాట్లాడతారా? యాంకర్స్ అయితే ఆకాశం నుంచి ఏమైనా దిగి వచ్చారా? యాంకర్స్ ఏమన్నా దేవుళ్ళ? దేవుడి గురించి మాట్లాడేటప్పుడు ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి. పూజారులు వచ్చి కూర్చున్నప్పుడు, స్వామీజీలు వచ్చి కూర్చున్నప్పుడు, అరగుండుగాడు వచ్చి కూర్చున్నప్పుడు, బుడగల బాబా వచ్చి కూర్చున్నప్పుడు, లలిత్ వచ్చి కూర్చున్నప్పుడు వంగి వంగి దండాలు పెట్టుకుంటూ మాట్లాడే యాంకర్స్కి క్రైస్తవ పాస్టర్స్ కనపడినా, ముస్లిమ్స్కి సంబంధించినటువంటి మౌలానాలు కనపడ్డా కొమ్ములు మొలుస్తున్నాయా?
అవి వంగి వంగి మాట్లాడడం కదండి, రెస్పెక్ట్. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడమే, వాళ్ళతో మాట్లాడడమే, అదే మాకు తెలిసింది.
రెస్పెక్ట్ అనేది అందరికి ఇవ్వాలి. రెస్పెక్ట్ అనేది అందరికి ఇవ్వాలి. రెస్పెక్ట్ అందరికి ఇవ్వాలండి.
మీకు ఎవరు ఇవ్వట్లేదండి,
మీరు హిందువులకు మాత్రమే ఇస్తారా రెస్పెక్ట్? మీరు క్రైస్తవులకు రెస్పెక్ట్ ఇవ్వరా? మీరు ముస్లింలకు రెస్పెక్ట్ ఇవ్వరా? మీరు రాముడికి మాత్రమే రెస్పెక్ట్ ఇస్తారా? మీరు యేసుక్రీస్తు ప్రభుకి రెస్పెక్ట్ ఇవ్వరా?
మేము ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము.
అతను ఎవరు?
కానీ మీరు మాత్రం మీరు మాట్లాడే విధానం కరెక్ట్ కాదంటున్నాము.
ఏంటి ఏంటి మీరు రెస్పెక్ట్ ఏం రెస్పెక్ట్ ఇవ్వడం? యేసుక్రీస్తు ప్రభువుని కన్న తల్లి మరియా, దాదాపు ప్రపంచంలో ఉండే దేశాలన్నింటిలో 195 దేశాల్లో ఆ తల్లిని అత్యంత పరిశుద్ధురాలుగా భావిస్తారు క్రైస్తవులు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి. ముస్లిం సహోదరులు మరీ తల్లి గురించి మాట్లాడేటప్పుడు ఆవిడ మీద శాంతుండును గాక అని అంటారు. ఖురాన్ గ్రంథంలో భూమి మీద పుట్టినటువంటి మనుషులందరిలో, స్త్రీలందరిలో కూడా ఆ తల్లి అత్యంత పవిత్రమైనటువంటి స్త్రీ అని చెప్తారు. అలాంటి తల్లి గురించి మాట్లాడుకుంటా ఒక రోమా సైనికుడితో వ్యభిచారం చేస్తే ఆవిడ యేసుక్రీస్తు ప్రభువు పుట్టాడు అని మాట్లాడతారు. ఏం ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారా? అలా మాట్లాడతారా? అంటే ఎవరు అడగరా?
క్వశ్చన్ అడిగినప్పుడు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి, అంతేగాని దానికి అది నోటికి వచ్చినట్టు కాదు కదండి.
నోటికొచ్చినట్లుగా మాట్లాడతారు. మీ నాన్నకే నువ్వు పుట్టావా అని అడిగితే అడగొచ్చా ఆ మాట? అడగొచ్చా ఆ మాట?
అది తప్పు, మీరు మాట్లాడడం తప్పది.
అప్పుడు మీకు మనోభావాలు ఉంటాయి. మరి యేసుక్రీస్తు ప్రభు గురించి మీరు మాట్లాడడం కూడా తప్పేది.
యేసు క్రీస్తు ప్రభు గురించి మాట్లాడలేదు అక్కడ, యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడలేదు.
యేసుక్రీస్తు ప్రభు గురించి అక్కడ మాట్లాడింది. నేను ఏ యాంకర్ గురించి మాట్లాడానో, నేను ఏ యాంకర్ గురించి అయితే మాట్లాడానో ఆ యాంకర్ ఒక పాస్టర్ని ఇంటర్వ్యూ చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభువుని కన్న తల్లి ఒక రోమా సైనికుడితో వ్యభిచారం చేసి ఆయన్ని కన్నది అని అన్నాడు. ఏం కొమ్ములు వచ్చాయనికి? రావణాసురుడు సీతను తీసుకుని వెళ్ళి సంవత్సరం పాటు అశోక లంకలో ఉంచాడు, అశోకవనంలో ఉంచాడు.
రాముడు సీత ఇద్దరు కలిసి పట్టాభిషేకం జరిగిన తర్వాత రాముడు రాజ్యంలోని కొంతమంది సంవత్సరం కాలం పాటు రావణాసురుడి దగ్గర ఉండొచ్చిన ఈ సీత రాముడితో ఏ తప్పు చేయకుండానే గర్భం తెచ్చుకుందా, రాముడు తిక్కలోడు కాబట్టి ఏలుకుంటున్నాడు అని అన్నాడే, ఆ మాట అడుగుతాడా? రావణాసురుడితో తప్పు చేసి రావణాసురుడితో పాపం చేసి సీత లవకుశుల్ని గర్భాన్ని ధరించింది అని అడగలరా మీ యాంకర్స్? అంటే నోటికే వస్తే అది మాట్లాడతారా? మీరు బైబిల్ గ్రంథంలో చూసారా రోమా సైనికుడితో మరీ పాపం చేసినట్లుగా కొత్త నిబంధనలో ఉందా, పాత నిబంధనలో ఉందా? మరి ఏ గ్రంథాన్ని బట్టి మీరు మాట్లాడతారు? మీ రామాయణంలో రాశారా సీత గురించి? మీ భగవద్గీత గురించి ఉందా సీత గురించి, మరి గురించి?
రామాయణంలో ఉంది కదా,
మరి మీరు ఎలా మాట్లాడతారు? మా గ్రంథాల ప్రాతిపదిక రామాయణాలు లేనప్పుడు మీరు దేన్ని ప్రాతిపదికగా చేసుకొని మాట్లాడతారు?
రామాయణంలో ఉండేది సీత గురించే ఉంటుందండి, మేరీ గురించి ఎందుకు ఉంటుంది? ఎంతోమంది మాట్లాడుతున్నారు కదా, అడుగుతున్నారు కదా క్వశ్చన్స్.
ఎవడాడు మాట్లాడేది? ఎవడాడు మాట్లాడేది? నోటికి ఏదొస్తే అది మాట్లాడతారా?
ఈరోజు సరే, ఈరోజు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, నాకు అది చెప్పండి.
అడగండి, అడగండి.
యేసు ప్రభు బైబిల్లో 12 సంవత్సరాలు కనిపిస్తాడు. 12 సంవత్సరాల నుంచి మళ్ళీ 30 సంవత్సరాల వరకు కనిపించడు, కనిపించరు.
చాలా స్పష్టంగా కానీ మేము వినండి, మీలాంటి వాళ్ళు ఇలాంటి ప్రశ్న అడుగుతారు అని చెప్పి దాంట్లో చాలా స్పష్టంగా ఆన్సర్ రాయబడింది సువార్తలోనే.
కనిపించకుండా మళ్ళీ 30 సంవత్సరాలకి రావడం జరుగుతుంది. చెప్పండి. చెప్పండి.
ఏమని రాస్తుంటారు అని అంటే, యెరూషలేం పట్టణానికి వెళ్ళొచ్చిన తర్వాత 12 సంవత్సరాల వయసులో ఆయన ఉన్నప్పుడు యెరూషలేం దేవాలయం దగ్గరికి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆయన్ని తీసుకుని వెళ్తారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన 31 సంవత్సరాల వయసు తనకొచ్చి, అంటే సేవా పరిచర్యలోనికి వచ్చే వరకు కూడా వయస్సునందును జ్ఞానమునందును మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ వారికి లోబడి ఉండెను అని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడింది. ఆయన గలిలయా అనే రాష్ట్రంలో నజరేతు అనే ఊర్లో వాళ్ళ అమ్మా నాన్న దగ్గరే ఉన్నాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. మీకు తెలియకపోతే తెలియదు అని అడగండి, లేదు అని ఎలా చెప్తారు మీరు? మీకు ఎవరు చెప్పలేదేమో.
ఆయన 100% అక్కడే ఉన్నాను, నాకు గ్యారంటీ ఉంది.
100% అక్కడే ఉన్నాడు, ఉంది బైబిల్లో చాలా స్పష్టంగా అక్కడ రాయబడింది, బైబిల్లోనే సువార్తలో ఉంది.
ఎక్కడుంది బైబిల్? ఎక్కడుంది బైబిల్? ఆ ఒక్క వర్డ్ రాస్తే అయిపోయిందా? ఇయర్ టు ఇయర్ మాకు కావాలి కదా.
ఇయర్ టు ఇయర్ రాయడానికి ఇదేమి స్కూల్ రికార్డు కాదండి, ఈ ఇయర్ ఈ ఇయర్ అంటానికి. రక్షణ సువార్త అది. రక్షణ సువార్త దేని గురించి అయితే ఒక మనిషి రక్షణ పొందుతాడో, దేన్ని బట్టి ఒక మనిషి రక్షించబడతాడో ఆ విషయాల గురించినటువంటి ఒక మనిషికి ఎంత సమాచారం అవసరమైందో అంత సమాచారం అందులో రాయబడింది.